నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
సీఎం పర్యటన సందర్భంగా హెలీప్యాడ్ శంకుస్థాపన స్థలాలను పరిశీలించిన జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఐపీఎస్. ఆత్మకూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి డిసెంబర్ నెల ఒకటిన వనపర్తి జిల్లా ఆత్మకూరు పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఐపీఎస్ పోలీసు అధికారులను ఆదేశించారు. ఆత్మకూరు పట్టణ కేంద్రంలోని జాతర మైదానం ఆవరణంలో హెలీప్యాడ్ మరియు బీజేపీ క్యాంప్ దగ్గర యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి మరియు కృష్ణానదిపై బ్రిడ్జి మరియు ఇండోర్ స్టేడియం వివిధ కార్యాలయాలను డిసెంబర్ నెల ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు మరియు పలు కార్యక్రమాలకు వస్తున్న దృష్ట్యా ఆత్మకూరు పట్టణంలో హెలీప్యాడ్ పార్కింగ్, బారికేడింగ్ ఏర్పాట్లను ఆదివారం రోజు జిల్లా ఎస్పీ సునీతారెడ్డి జిల్లా పోలీసు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సీఎం పర్యటన సజావుగా జరిగేలా శాఖాపరంగా పటిష్ట భద్రతా చర్యలు ఏర్పాటు చేయాలని సూచించారు. అన్ని ప్రభుత్వ శాఖలు పోలీసు శాఖకు సహకరించాలని ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారి అరవింద్, ఏఆర్ అదనపు S P Veerareddy, Wanaparthy D S P Venkateswararao, D C R B D S P Balaji Naik, Atmakur C I Sivakumar, Wanaparthy C I Krishnaiah, Kothakota C I Rambabu, reserve ఇన్స్పెక్టర్లు Appalanaidu, Srinivas, special branch C I Naresh, Atmakur S I Jayanna, police సిబ్బంది తదితరులు ఉన్నారు. Reporting S R seven T V news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
కాన్వాయ్ పంపుతారా? రిటర్న్ వెళ్ళేటప్పుడు
వచ్చేటప్పుడు సపోజ్ ఒక జడ్పీ చైర్మన్ వచ్చారు, ఆయనతో పాటు రేపు ఇస్తే వచ్చేస్తారు.
ఇది పిచ్చిందని
ఇంకొక ప్లాటూన్
ఇక్కడే చెప్పినాను
ఇక్కడ ఇది ఇక్కడ
ఇక్కడ
కాంపౌండ్ వాళ్ళు
ఏమని చెప్పాడు.
మేము మీరు చెప్తే ఆ పది మందిని మేము పంపిస్తాం కానీ
ఎందుకంటే ముందే మా సిఎస్ఆర్కి పేర్లు ఇచ్చినాం, ఈ వీళ్ళే వస్తారు అని.
ఎక్కడ అది అక్కడ హెలిప్యాడ్ దగ్గర
ఆహాహా, అక్కడ కాదు, ఈ ఈ లోపలికి కూడా ఇంత ఒక టూ హండ్రెడ్ చెప్పింది.
ఎంతమంది పేర్లు ఇచ్చినారు? పేర్లు ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
మొదలు అదే చెప్తున్నాను, మొదటికే
ప్రిపేర్ చేసి మేము పిలిచి ఐడెంటిఫై చేసాం, చేసాం.
దాని తర్వాత ఎలో చేయము అది.
అట్లా రారు మేడం, మీరు వేరే దగ్గర ఉండొచ్చు కానీ ఇక్కడ అట్లా ఏం లేదు. ఆగండి అంటే ఆగండి.
లైన్ ఆఫ్ రిసెప్షన్ లో ఉండాల్సిన నేమ్స్ ఏదైతే కమ్యూనికేట్ అయ్యాయో అవి తీసుకోండి. లాస్ట్ వాటిని కూడా మీరు యాడ్ చేసుకొని లోపలికి వెహికల్స్ లో కాకుండా వెహికల్స్ మనం ఆల్రెడీ మనం డిజిగ్నేట్ చేసినటువంటి ఎదురుగా ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పార్కింగ్ చేయించిన తర్వాత ఆఫీసర్స్ కి కూడా డ్యూటీస్ ఒక్కొక్క ఇన్ఛార్జ్ని వేసుకుంటూ త్రీ సెక్టర్స్లో కూడా అందరికీ బందోబస్తు వేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే రేపు అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి హానరబుల్ సీఎం గారు హైదరాబాద్లో టేక్ ఆఫ్ తీసుకొని తర్వాత ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి జాతర మైదానం, ఆత్మకూర్ మినీ స్టేడియం అంటారు కదా, సో అక్కడ ల్యాండ్ అవుతారు. అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అట్లా ల్యాండ్ అవుతారు. అక్కడ కొంతమందిని మాత్రం అలౌ చేస్తాం మనము. ఎవరైతే ఆల్రెడీ మినిస్టర్ గారు కమ్యూనికేట్ చేసినటువంటి కొంతమంది లోకల్ లీడర్స్ కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేస్ ఉన్నారు, అక్కడ ప్రోటోకాల్ విషయంలో కూడా ఇబ్బంది పడకుండా. అండ్ ఇంకొకటి one more thing before starting everything మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆల్రెడీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి. మనం ఆల్రెడీ డెప్యుటేషన్లో ఉన్నాము స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, కాబట్టి ఎంసీసీ గైడ్ లైన్స్ మీకు అందరికీ తెలుసు, చాలాసార్లు ఎలక్షన్స్ చేశారు. సో ఎంసీసీ ఇన్వోక్ అయిన తర్వాత కూడా ఎన్నో పొలిటికల్ పబ్లిక్ మీటింగ్స్ అవుతూ ఉంటాయి, దానికి వివిఐపీస్ విజిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఎలా నడుచుకోవాలనేది మనకు ఆల్రెడీ తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి మీకు కన్వే చేయమని చెప్పేసి నేను లోకల్ ఆఫీసర్స్ కూడా చెప్పాను, మీకు రోల్ కాల్లో కూడా తెలియజేయమని చెప్పాను. కాబట్టి మీరు కంపల్సరీ అది దృష్టిలో పెట్టుకోండి. రేపు జరుగుతున్నటువంటి హానరబుల్ సీఎం గారు వచ్చినప్పుడు మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అన్ని మెజర్స్ తీసుకొని దానికి తగ్గట్టుగానే విఐపి గారికి ఎస్కార్ట్ చేసుకుంటూ మనము one after the other all ప్రోగ్రామ్స్కి మనం అకంపెనీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రేపు హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రాంబాబు I think మీకు, సో ఆల్రెడీ దానికి చుట్టూ.